హలో అండి, welcome to Nithyasri channel. ఈరోజు మనం కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకుందాం. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే ముక్క కూడా చాలా మంచిగా ఉడికిందండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బియ్యాన్ని వాష్ చేసుకున్న తర్వాత తగిన ఎసురు పోసుకొని దాంట్లో సాజీరా అలాగే బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఆనియన్స్ మనం బయట కొనుక్కోవడం కంటే కూడా ఇంట్లోనే వేయించుకొని నిల్వ చేసుకోవడం బెస్ట్ అండి. చికెన్ బిర్యానీలో ఈ వేయించిన ఆనియన్స్ ఎన్ని వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి, హైలైట్ అండి. హై ఫ్లేమ్లో కొంచెం సేపు, మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు మారుస్తూ వేయించుకోవాలండి. లేకపోతే ఊరికనే మాడిపోతాయి ఆనియన్స్. అలా వేయిస్తేనే టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుందండి. ఆల్మోస్ట్ ఆనియన్స్ 50% దాకా వేగాయండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. 1 స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం మీకు తగినంత వేసుకోండి. అలాగే నేను 4 పచ్చిమిర్చి దంచి వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే నేను ఒక 2 మీడియం సైజు ఉన్న టొమాటో కూడా వేస్తున్నానండి. టొమాటో వేయడం వల్ల గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేయాలి. నేను ధనియాలు అలాగే వెండి కొబ్బరి, తెల్లగడ్డ, మిరియాలు మిక్సీకి వేసి పౌడర్ చేసి వేస్తున్నానండి. కొంచెం చికెన్ పౌడర్ కూడా వేస్తున్నాను. చికెన్ పౌడర్ కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. నెక్స్ట్ వీడియోలో పెడతాను చికెన్ పౌడర్ ఎలా తయారు చేశానని. అలాగే కొంచెం పెరుగు, మనం తీసుకున్న చికెన్కి తగినంత పెరుగు తీసుకోవాలండి. నేను 300 గ్రాముల పెరుగు తీసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ముక్క ముక్కకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కానీ వేగిపోయాయండి. చూడండి ఎంత బంగారు వర్ణంలోకి ఎలా వచ్చాయో. అలా వేగితేనే టేస్ట్ అండి. కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుందాం. నేను జీడిపప్పు అంత లైక్ చేయనండి, అందుకే కొంచెం వేసుకున్నాను. మీకు ఇష్టమైతే మీరు ఎక్కువ వేసుకోండి. జీడిపప్పు కానీ వేగాయండి. ఇందాక మనం కలిపి పెట్టిన చికెన్లో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే వేయించిన ఆనియన్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మళ్ళీ మ్యాక్సిమం చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా అన్నీ కలిపి పెట్టుకొని నానబెట్టుకుంటే మసాలా మంచిగా పడుతుందండి ముక్కకి. కలిపిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి స్పైసెస్ మొత్తం కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ కొంచెం, నెయ్యి కొంచెం వేసుకొని మసాలాలు వేసుకోవాలి. మసాలాలు కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 1 మినిట్ అలా అయిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ తీసుకొని ఆయిల్లో వేసుకుందామండి. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో చికెన్ ఇప్పుడే. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ బాగా వేయించాలండి. ఒకసారి మళ్ళీ కలుపుదాం. చూడండి ఎలా ఆయిల్ కొంచెం కొంచెం పైకి ఎలా వస్తుందో. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుకుంటుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్ ఒక 50% చికెన్ ఉడికినట్టే. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని తీసుకొని కుక్కర్లో వేద్దామండి. మనం చికెన్ బిర్యానీ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒక 50% వేగితే చాలండి. మరీ ఎక్కువ ఉడికినా తర్వాత పీస్ పీస్ అయిపోతుంది. నేను బాస్మతి రైస్ కొన్ని, నార్మల్ రైస్ కొన్ని తీసుకున్నానండి. మనం ఓన్లీ బాస్మతి రైస్ తీసుకున్నా మనకి త్వరగా అరగదండి. అందుకే నేను బాస్మతి రైస్ కొన్ని, నార్మల్ రైస్ కొన్ని తీసుకున్నాను. బియ్యం మొత్తం వేసేసిన తర్వాత పుదీనా కొంచెం, అలాగే నెయ్యి కొంచెం వేసుకొని, నేను ఈ గ్లాస్ తోటి 3 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 6 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. మీకు ఇంకా పొడి పొడిగా కావాలనుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ పోసుకోండి. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. మనం వేయించుకున్న జీడిపప్పు కానీ వేసేసుకుందాం. కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేటట్టు చూసుకొని ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, కుక్కర్లో chicken biryani ready. Please support me Nithyasri channel and subscribe. Bye friends.